Hi friends, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. జనవరి నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేయడం జరిగింది. అనగా ఈ యొక్క పెన్షన్లు మనకు పాత పద్ధతిలోనే రిలీజ్ చేశారు. వికలాంగులకు 4016 మరియు వితంతులు, వృద్ధులకు మరియు ఒంటరి మహిళలు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు 2016 ఈ యొక్క పెన్షన్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు అనగా 1వ తారీఖు 3వ నెల 2025 నాడు అన్ని జిల్లాలకు ఈరోజు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్క జిల్లాకు ఈ యొక్క పెన్షన్స్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్స్ మీరు చెక్ చేసుకొని బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి తీసుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.